యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో పంతొమ్మిదవ రోజు మన యొక్క వాక్యాంశముగా భక్తుడైన హోషేయ యొక్క జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. హోషేయ ఏమండి, ఈ హోషేయ అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించింది. హీబ్రూ లాంగ్వేజ్లో దీని యొక్క అర్థము సాల్వేషన్ are deliverance, అంటే రక్షణ లేదా విమోచన అనే అర్థాన్ని ఇస్తుందండి. ఈ హోషేయ గ్రంథాన్ని రాసింది ఎవరు అనంటే భక్తుడైన హోషేయ దీన్ని రాశారని చెప్పి ఎంతోమంది నమ్ముతున్నారు. మరి ఈ యొక్క బుక్ ఆఫ్ హోషేయ ఈ యొక్క గ్రంథాన్ని ఎప్పుడు రాశారండి అనంటే క్రీస్తు పూర్వం ఏడు వందల అరవై నుండి ఏడు వందల ఇరవై సంవత్సరాల మధ్యలో రాసినట్లుగా మనకి చరిత్ర చెబుతుందండి. ఏమండి, నేను అంతకు ముందు కూడా చెప్పాను, అదేంటంటే ఇది వరకు ఇజ్రాయెల్ యునైటెడ్గా ఉండేది, ఉమ్మడి ఇజ్రాయెల్గా ఉండేది. ఆ తర్వాత ఈ యొక్క ఇజ్రాయేలు రెండుగా సెపరేట్ అయిపోయిందండి. ఏంటంటే ఒకటి సదరన్ ఇజ్రాయెల్, అంటే సదరన్ కింగ్డమ్ ఆఫ్ జూదాస్, దాన్నే యూదా రాజ్యం అని కూడా పిలిచారు. ఇంకొకటి ఏంటంటే నార్థన్ ఇజ్రాయెల్, దీన్నే ఎఫ్రాయిము రాజ్యము లేదా ఇజ్రాయేలు రాజ్యము అని కూడా పిలిచారు. ఈరోజు మనం ధ్యానించుకుంటున్నటువంటి భక్తుడైన హోషేయ నార్థన్ ఇజ్రాయెల్ పార్టీకి సంబంధించినటువంటి ప్రవక్త. ఓకేనండి, ముందుగా మనం హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకుందాం. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలోను, యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇజ్రాయేలు రాజు దినములలోను బెయేరి కుమారుడైన హోషేయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఏమండి, మనం చదువుకున్న ఈ యొక్క మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం జాగ్రత్తగా చూస్తే ఇక్కడ మనకి కింగ్స్ కనిపిస్తారు, రాజులు మరియు మరియు వారి యొక్క పేర్లు కనిపిస్తాయి. ముందుగా ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా వీళ్ళందరూ ఎవరండి అని అంటే వీళ్ళందరూ కూడా యూదా రాజులు, అంటే సౌత్ ఇజ్రాయేల్కి సంబంధించిన రాజులండి వీళ్ళందరూ కూడా. మరి వీరు ఎక్కడి నుంచి పరిపాలన చేస్తూ వచ్చారనంటే అప్పటి సౌత్ ఇజ్రాయెల్ క్యాపిటల్గా ఉన్నటువంటి యెరూషలేం పట్టణం నుండి వారు పరిపాలన చేస్తూ వచ్చారు. ఇప్పుడు నార్త్ ఇజ్రాయెల్ దగ్గర మనకు వస్తే అక్కడ యెహోయాషు కుమారుడైన యెరోబాము యెరోబాము అనే ఆయన అక్కడ రాజుగా ఉన్నాడు. ఈయన ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నాడు అని అంటే అప్పటి నార్త్ ఇజ్రాయేల్ యొక్క క్యాపిటల్గా ఉన్నటువంటి సమరయ అనే పట్టణం నుండి ఆయన పరిపాలన చేస్తున్నాడు. సో ఈ భక్తుడైన హోషేయ ఏ కాలానికి చెందినవాడు అని అంటే సదరన్ పార్ట్లో ఉన్నటువంటి ఈ రాజులు ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా కాలములు, అట్ the same time అదే సమయంలో నార్త్ ఇజ్రాయేల్లో ఉన్నటువంటి యెరోబాము కాలములో ఈయన ప్రవక్తగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ముందుగా అర్థం చేసుకోవాలి. తర్వాత మనం జాగ్రత్తగా చూస్తే అదే మొదటి అధ్యాయం రెండో వాక్యం మనం చదువుకున్నట్లయితే, హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము రెండో వాక్యం. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారము వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ మాట చదివినప్పుడు మనకు చాలా ఆశ్చర్యంగా వింతగా అనిపిస్తుందండి. అదేంటండి, దేవుడు ఒక ప్రవక్తని వెళ్ళి ఒక వ్యభిచార స్త్రీని వివాహం చేసుకోమనడం ఏంటి, ఆ వ్యభిచార స్త్రీ ద్వారా పిల్లల్ని కనమని చెప్పడం ఏంటండి అని చెప్పి చాలామందికి సందేహం రావచ్చండి. ఏమండి, నేను అంతకు ముందు కూడా చెప్పాను, యెహెజ్కేలు గ్రంథంలో కూడా దేవుడు యెహెజ్కేలు భక్తుని యొక్క లైఫ్ స్టైల్ ద్వారా, అంటే సింబాలిక్ రిప్రజెంటేషన్ ద్వారా ఆనాటి ఇజ్రాయేలీలతో దేవుడు మాట్లాడాడు. ఈ యొక్క హోషేయ గ్రంథంలో కూడా ఈ హోషేయ ద్వారా ఈ ప్రీచింగ్ కూడా ఇన్ his life style, అంటే ప్రాక్టికల్గా సింబాలిక్ అంశాలను ఉపయోగించుకుని సింబాలిక్ యాక్షన్స్ ద్వారా ఆనాటి ఇజ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ రకంగా అంటే ఇజ్రాయేలీయులు ఎంత దుర్మార్గంగా, ఎంత అపవిత్రంగా, పాపాత్ములుగా వారు ఉన్నారో వారికి తెలియపరచుటకును, వారు ఆత్మీయంగా ఎంత దిగజారిపోయారో వారికి అర్థమయ్యేలా బోధించడానికి ఒక ప్రవక్త ఒక వ్యభిచార స్త్రీని వివాహం చేసుకోవడము అనే దాన్ని ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్గా ఆనాడు దేవుడు చూపించడం కోసం హోషేయను ఆ యొక్క వ్యభిచార స్త్రీని వివాహం చేసుకోమని చెప్పాడండి. మరి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞను శిరస శిరస వహిస్తాడు ప్రవక్త అయినటువంటి హోషేయ. ఆయన ఒక వ్యభిచార స్త్రీ అయినటువంటి గోమేరు అనే ఆయన్ని ఆయన వివాహం చేసుకుంటాడండి. ఆ తర్వాత వీరికి ఒక కుమారుడు పుడతాడు. ఆ కుమారునికి దేవుడు ఒక పేరు పెట్టమని చెప్తాడు. అదేంటంటే యెజ్రెయేలు అని. ఏంటండి యెజ్రెయేలు? ఈ యెజ్రెయేలు అనే పదానికి అర్థం ఏంటంటే రెండు రకాలుగా ఉంది. ఒకటి దేవుడు విత్తును అనే ఒక అర్థం, రెండోది దేవుడు చెదరగొడతాడు అనే మరొక అర్థం. ఆ తర్వాత వారికి నెక్స్ట్ సెకండ్ ఒక కుమార్తె పుడుతుందండి. ఆమెకి దేవుడు ఏ పేరు ఏ పేరు చెప్తాడంటే లోరుహామా. లోరుహామా అనే పదానికి అర్థము జాలి నొందనిది, జాలి నొందనిది అనే పేరు పెట్టమని చెప్తాడు దేవుడు. ఆ తర్వాత థర్డ్ టైం మరలా ఒక కుమారుడు పుడతాడు. ఆ కుమారుడికి లో అమ్మి, లో అమ్మి అంటే నా జనము కాదు అనే పేరు పెట్టమని చెప్తాడు. దేవుడు ఎందుకని ఈ పేర్లు పెట్టమని చెప్పాడు, అసలు ఏంటండి అంటే ఇది మనకి రెండో అధ్యాయంలో మనకు కనిపిస్తుందండి. సో ఇవన్నీ ఏంటి ఎందుకు అనంటే ఇజ్రాయేలీల మీదకి దేవుడు తీసుకురాబోయేటువంటి ఆ యొక్క కీడును గురించి, ఆయన ఉగ్రతను గురించి ఆయన చెప్పడం మనం చూస్తాం. ఈ యొక్క అధ్యాయంలో మనం జాగ్రత్తగా చూస్తే ఒక మాట ఉంటుందండి. అదేంటంటే ఇజ్రాయేలు వారి విల్లును విరుతును, I will break the bow of Israel అనే పదం మనకు కనిపిస్తుంది. మరి నిజంగా దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి రావడం చాలా భయంకరమైన మాట అండి ఇది. నేను ఇజ్రాయేల్ యొక్క విల్లును విరిచేస్తానని చెప్పి దేవుడు ఆయన స్టేట్మెంట్ ఇస్తారు.
ఆ తర్వాత హోషేయ గ్రంథము రెండవ అధ్యాయం మనం చూసినట్లయితే హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది మరియు ఇరవై వచ్చి మనం చదువుకుందామండి. అక్కడ ఏముంటుందంటే, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకుందును. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకము నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుందును. ఏమండి, మొదటి అధ్యాయంలో దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత, దానికి సంబంధించిన వాక్యాలు మనకు కనిపిస్తాయి. ఈ రెండో అధ్యాయంలో ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఓ ఇజ్రాయేలీలారా, మీరు మీ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి నా వైపు మీరు తిరిగినట్లయితే నేను మిమ్మల్ని చేర్చుకుంటాను. ఒక వరుడు వధువుని ప్రదానం చేసుకున్నట్లుగా నేను మిమ్మల్ని ప్రదానం చేసుకుంటాను. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఒక ప్రవక్త అయినటువంటి హోషేయ వ్యభిచార స్త్రీ అని తెలిసినప్పటికీ ఆమెను ఏ రకంగా అయితే వివాహం చేసుకున్నాడో, ఆమె ఆయన ఆమెను తీసుకున్నాడో, అదే విధంగా దేవుడినైన నేను వ్యభిచారపు క్రియలు చేస్తున్న మిమ్మల్ని క్షమించి నేను నా యొక్క భార్యగా నేను ప్రదానం చేసుకుంటాను అని సింబాలిక్గా చెప్పడం కోసం ఇదంతా కూడా దేవుడు చేశాడండి. మరి వీటిని గురించి మనం క్లియర్గా అదే అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యంలో మనం చూడగలుగుతాం. అదేంటంటే, నేను దానిని భూమి యందు నా కొరకై విత్తుదును, జాలి నొందని దాని యందు నేను జాలి చేసుకొందును. నా జనము కాని వారితో మీరే నా జనమని నేను చెప్పగా వారు నీవే మా దేవుడవు అని అందురు. ఇదే యెహోవా వాక్కు. ఏమండి, ఈ రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఇందాక నేను చెప్పిన మూడు పేర్లు ఉన్నాయి. ఏంటండి అవి? ఇజ్రాయేలు, లోరుహామా, లోఅమ్మి. ఈ మూడు పదాల యొక్క అర్థాలు, దానికి దేవుడు ఏ రకంగా బదులిచ్చి ఆయన కృప చూపుతున్నాడో అనేటువంటి వచనం ఇక్కడ మనం చూ మనం చూస్తున్నామండి. అంటే ఇజ్రాయేలీల యొక్క స్థితిని వారికి తెలియజేసి, ఇజ్రాయేలీలారా మీ తప్పును మీరు తెలుసుకుని మీరు మరలా నా యొద్దకు వస్తే నేను మిమ్మల్ని ఆదరిస్తాను, ప్రేమిస్తాను అని చెప్పి ఇక్కడ దేవుడు ఆయన ప్రేమను ఆయన తెలియపరుస్తున్నాడండి. మరి ఇంకా తర్వాత మనం చూస్తే ఈ యొక్క హోషేయ గ్రంథంలో కొన్ని అద్భుతమైనటువంటి కొన్ని వాక్యాలు ఉన్నాయండి. ఆ వాక్యాన్ని చదువుతున్నాను. హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఒక ప్రాముఖ్యమైన వాట ఉంది. అదేంటంటే, ఇజ్రాయే ఇజ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. ఏమండి, చదవబడినటువంటి ఈ వాక్యము కేవలము ఇజ్రాయేలీలతో మాత్రమే కాదండి. అది ఇండియా అయినా, అమెరికా అయినా, ఆస్ట్రేలియా అయినా ఒక దేశం నుండి దేవుడు ప్రాముఖ్యంగా మూడు విషయాలను ఆశిస్తున్నాడు. మొదటిగా ఏంటంటే సత్యమును, ట్రూత్, ఆ యొక్క ట్రూత్ఫుల్నెస్ని, ఆ యొక్క సత్యమైనటువంటి జీవితాన్ని ఆయన ఆశిస్తున్నాడండి. రెండవదిగా మనం చూస్తే కనికరము.
మనం ఎంత గొప్పవారమైనా అయి ఉండొచ్చు, మనం ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నవారమైనా అయి ఉండొచ్చు, కానీ కనికరము అనేది చాలా ప్రాముఖ్యం. ఆ యొక్క మెర్సీ కలిగి ఒక ఒక వ్యక్తి ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇది ప్రాముఖ్యంగా రెండో విషయం. మూడోదిగా ఆయన చెప్తున్నాడు దేవుణ్ణి గూర్చిన జ్ఞానము, the knowledge about God. ఏ దేశంలో అయితే ఈ మూడు ఉండవో, ఈ మూడు లేకపోతే ఆ దేశ నివాసుల మీదకి దేవుడు వ్యాజ్యమాడతాడు అని ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. చాలా అద్భుతమైనటువంటి మాటలను మనం ఈ యొక్క హోషేయ యొక్క గ్రంథం మనం చూస్తామండి. ఇంకా మనం చూసినట్లయితే అదే అధ్యాయము హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వాక్యం మనం చదువుకున్నట్లయితే, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు అని దేవుడు చెప్తున్నాడు. ఏమండి, నిజంగా జ్ఞానము అని అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మాత్రమే కాదండి. మానవ విలువలు, హ్యూమన్ వాల్యూస్, దేవుని పట్ల భయభక్తులు, యథార్థమైన జీవితము, పవిత్రత, ఇవన్నీ కూడా మరి దేవుని యందు ఆయన దృష్టిలో జ్ఞానముగా ఉన్నాయండి. మరి ఈ రకంగా ఎవరైతే బ్రతుకుతారో వారు దేవుని జ్ఞానముతో వారు చక్కగా జీవించగలుగుతారు. ఎవరిలో అయితే ఇవి ఉండవో వారు అజ్ఞానులుగా ఉంటారండి. ఇక్కడ దేవుడు అదే అంటున్నాడు, నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోతున్నారు. అంటే దేవుని వాక్యానికి, దేవుని ఆజ్ఞకి లోబడకుండా ఈ లోకంలో వారు ఎంత గొప్పవారైనా ఏంటంటే ప్రయోజనం? అదే మాటను ఇక్కడ దేవుడు రాయిస్తున్నాడు. మరొక వాక్యం మనం చూసినట్లయితే హోషేయ గ్రంథము ఆరో అధ్యాయం ఆరో మాటలో, నేను బలిని కోరు నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. ఏమండి, మనం ఇచ్చేటువంటి ఆఫరింగ్స్, మనం ఇచ్చేటువంటి డబ్బు, ఇంకా ఏదైనప్పటికీ వాటన్నిటికంటే కూడా దేవుడు అంటున్నాడు, నన్ను గూర్చినటువంటి జ్ఞానం నేను ఇష్టపడతాను, నా యందు భయభక్తులు కలిగి జీవించుట యందు నేను సంతోషిస్తాను అని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఇదే హోషేయ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు సమస్త మానవాళి కొరకు ఆయన చేసినటువంటి కార్యము, ఆ యొక్క త్యాగాన్ని త్యాగాన్ని గూర్చి కూడా ఈ భక్తుడైన హోషేయ ముందుగానే ప్రవచన వాక్యంగా, ఒక ప్రాఫెసీగా తెలియజేసినట్లుగా కూడా మనం బైబిల్లో చూస్తామండి. అదేంటంటే హోషేయ గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం, ఆ మాట మనం చదువుకుందాం. హోషేయ గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం అండి. అయినను పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? పశ్చాత్తాప పశ్చాత్తాపము నాకు పుట్టదు. ఏమండి, ఒక అద్భుతమైన మాట. ఎందుకంటే క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై సంవత్సరాల ముందే యేసుక్రీస్తు ప్రభు చేసేటువంటి ఒక గొప్ప కార్యాన్ని గురించి ప్రవక్త అయిన హోషేయ ద్వారా దేవుడు మాట్లాడేశాడు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని చెప్పి ఇక్కడ వాక్యం రాయడం మనం చూస్తామండి. ఇదే మాట మనం న్యూ టెస్టిమెంట్లో అపోస్తులైనటువంటి పౌలు ద్వారా చెప్పబడినట్లుగా మనం చూస్తాం. అది ఎక్కడంటే మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఐదో వచనంలో ఈ మాట మనం చూడగలుగుతామండి. చదువుకుందాం ఆ మాట. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా. ఏమండి, ఇదే మాటను అపోస్తలుడైనటువంటి పౌలు యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి మన కొరకు ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి ఈ యొక్క మరణం మీదే ఆయన అడుగుతున్నాడు, ఓ మరణమా ఎక్కడ నీ విజయం, ఓ మరణమా ఎక్కడ నీ గొప్పతనం అని చెప్పి ఇక్కడ మాట మనం చూస్తున్నాం. అంటే అక్కడ చేసినటువంటి ఆ యొక్క ప్రవచనము యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో నెరవేరినట్లుగా, ఫుల్ఫిల్ అయినట్లుగా మనం చూడగలుగుతామండి. ఇంకా ఎన్నో అద్భుతమైన మాటలను ప్రవక్త అయిన హోషేయ ద్వారా దేవుడు ఆ యొక్క మాటలన్నింటినీ కూడా ఆయన రాయించాడండి. అలాంటి భక్తుడైన హోషేయ జీవితంలో మనం గమనించగలిగే కొన్ని లక్షణాలను మనం తీసుకుందాం. మొదటిగా ఆయనలో మనం చూడగలిగేది Obedient Heart, అంటే దేవుని పట్ల విధేయత విధేయత కలిగినటువంటి మనస్సు. ఏమండి, దేవుని పట్ల సంపూర్ణ విధేయతను హోషేయ భక్తుడు చూపించాడండి. ఎలాగంటే ఏమండి, సాధారణంగా ఒక ప్రవక్తతో నా కుమారుడా నీవు పలానా చోటుకెళ్ళి నా వాక్యాన్ని నిర్మోహమాటంగా ప్రకటించు, పలానా నినివే పట్టణానికో ఇంకొక పట్టణానికో నువ్వు వెళ్ళి దేవుని వాక్యాన్ని బట్టి ప్రజలను గద్దించు అంటే మరి కష్టమో అష్టమో కష్టమో ఏదోటి ప్రవక్త వెళ్ళి చెప్తాడండి. కానీ ఇక్కడ హోషేయ భక్తుని జీవితంలో దేవుడు దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా నువ్వు వెళ్ళి ఒక వ్యభిచార స్త్రీని వివాహం చేసుకో అని చెప్తున్నాడండి. కాబట్టి ఎంత కష్టం అండి అది. మరి దేవుడు ఆయన చెప్పే మాటల్ని చెప్పమంటే ఓకే చెప్తారు, కానీ మరి చూస్తూ చూస్తూ ఒక వ్యభిచార స్త్రీని వివాహం చేసుకోమంటే ఎవరు చేసుకుంటారు? కానీ హోషేయ భక్తుడు ప్రభువుని దేవుణ్ణి క్వశ్చన్ చేయలేదు, లేకపోతే ఏ ఎలాంటి సాకులు చెప్పలేదు, ఎలాంటి ఎక్స్క్యూజెస్ అడగలేదండి. దేవుడు చెప్పడంతోనే వెంటనే వెళ్ళి ఆ వ్యభిచార స్త్రీని ఆయన వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత దేవుడు ఏం చేయమంటే అది చేశాడు, ఎక్కడికి వెళ్ళమంటే ఆయన అక్కడికి వెళ్ళాడండి. మనం ఆయనలో మనం చూడగలిగే మొదటిది Obedient Heart, దేవుని పట్ల సంపూర్ణమైన విధేయత. రెండవదిగా ఆయన మనం చూడగలిగేది courageous truth teller and bold messenger, అంటే ధైర్యంగా నిర్భయంగా ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేటువంటి ధైర్యం కలిగిన వాడు హోషేయ. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఎలాంటి నిర్మోహం ఎలాంటి మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా దేవుడు చెప్పిన మాటలన్నింటినీ కూడా ఆయన చెప్పేసాడు ప్రజలందరికీ కూడా. హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయము వన్ టూ త్రీ వెర్సెస్ మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది ఎంతలా గద్దించి గద్దింపుతో కూడినటువంటి వాక్యాలను ఆయన చెప్పాడు. ఇది మనం ఆయనలో చూడగలిగే రెండవ ప్రాముఖ్యమైన లక్షణం ఏంటండి? Courageous truth teller and bold messenger. మూడవదిగా ప్రాముఖ్యంగా మనం చూడగలిగే ఆయనలో Deep Spiritual Insight, అంటే దేవుని హృదయాన్ని గ్రహించినవాడు, దేవుని హృదయాన్ని అర్థం చేసుకున్నవాడు భక్తుడైనటువంటి హోషేయ. మరి హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయం మనం ధ్యానించినట్లయితే ఈ మాటను మనం క్లియర్గా అక్కడ మనం చూడొచ్చండి. ఈ విధంగా భక్తుడైన హోషేయ తన కాలంలో ఆయన జీవించినటువంటి సంవత్సరాల్లో దేవుని కొరకు ఎంతో నమ్మకంగా బతికాడండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. గడిచినటువంటి కొన్ని దినాలుగా మనం భక్తుల జీవితం మనం ధ్యానించుకుంటున్నాం. బహుశా మనం అనుకోవచ్చు, ఏముందిలేండి వారు అప్పట్లో కాబట్టి జీవించారు, మనం ఎక్కడ జీవించగలుగుతామని. నో, మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఆయన ఏకరీతిగా ఉన్నాడండి. మనం దేవునికి ఆయన వాక్యానికి లోబడి మనం జీవించగలిగితే మనము దీవించబడతాము, మన ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. అలా కాకుండా ఈ లోకాన్ని బట్టి యుగాన్ని బట్టి మనం మారిపోవాలండి. కొన్ని ఆ యొక్క ఏది ఏదైనప్పటికీ కూడా మనం ఆ యొక్క వాక్యాన్ని పూర్తిగా మనం ఫాలో అవ్వలేము, వాక్య అతిక్రమైన కార్యాలు మనం చేయక తప్పదు అని మనం అనుకుంటే కనుక అది పొరపాటే. దేవుని వాక్యానికి ఆయన ఆజ్ఞకు విరుద్ధమైన కార్యం ఎవరు చేసినప్పటికీ కూడా వారు ఎన్నటికీ కూడా దేవుని యొక్క కృపను వారు పొందుకోలేరండి. మరి దేవుని కోపానికి దేవుని శాపానికి వారు గురైనట్లుగా అనేక చోట్ల మనం బైబిల్లో చూస్తాం. కాబట్టి ఈ మాటను ప్రతి ఒక్కరూ కూడా మరి వారి యొక్క జీవితాలు దిద్దుకోవాలని, దేవునికి తమను తాము అప్పగించుకొని నమ్మకంగా జీవించాలని ప్రభు చెప్తున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.